హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much యార్. ఇక బృందావనం పార్ట్ 6తో మీ ముందుకు వచ్చేసాను. అల్లుకున్న బంధం సీజన్ 2 ఇదే. ఇది చదివే వాళ్ళు కొత్తగా ఎవరైనా ఉంటే వాళ్ళు ముందు అల్లుకున్న బంధం పార్ట్ 1 చదివి రండి, ప్లేలిస్ట్లో అది ఉంటుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఉదయాన్నే లేచి జిమ్ పూర్తి చేసిన శివ్ పిల్లల రూమ్కి వెళ్ళి పడుకున్న ఇద్దరినీ చూసి నిన్న జరిగింది ఒకసారి గుర్తు చేసుకుంటాడు. ఒకవేళ తను ఇచ్చిన డివైస్ ఆయు దగ్గర లేకపోతే పరిస్థితి ఏంటి అన్న ఆలోచన శివ్ మైండ్లో కొత్త ఆలోచన మొలకెత్తేలా చేసింది. ఇప్పుడు నా దగ్గర మనీ ఉంది కాబట్టి కాస్ట్లీ డివైస్ వాళ్ళకి ఇచ్చాను, వాళ్ళ వెనక సెక్యూరిటీ పెట్టాను. కానీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ పిల్లల పరిస్థితి ఏంటి? వాళ్ళకి ఇలాంటి పరిస్థితి ఎదురైతే కనీసం పోలీసులు కూడా తొందరగా రెస్పాండ్ అవ్వరు. వాళ్ళందరి కోసం ఏదో ఒకటి చేయాలి అనుకుంటాడు శివ్. ఆయుకి ఇచ్చిన డివైస్ లాంటివి అందరికీ అందుబాటులోకి తేవాలి, పిల్లలందరికీ అది అందేలా చేయాలి. మధ్య దిగువ తరగతి ఫ్యామిలీకి బర్డెన్ కాకుండా ఉండే రేట్లో అది అందరికీ అందుబాటులోకి వచ్చేలా చూడాలి. అప్పుడే ఇలాంటి ప్రమాదాల నుంచి పిల్లల్ని తప్పించవచ్చు. అది నేనే మా కంపెనీలో తయారు చేయడం స్టార్ట్ చేయాలి అనుకొని ఒక నిర్ణయానికి వచ్చేస్తాడు శివ్. శివ్ ఆలోచిస్తూ ఉండగానే శివ్ మెడ చుట్టూ చేతులు వేసి గుడ్ మార్నింగ్ నాన్న అని అంటూ శివ్ బుగ్గ మీద కిస్ చేస్తుంది ఆశి. శివ్ నవ్వుతూ విష్ చేసి ఇవాళేంటి మా ప్రిన్సెస్ లేపకుండా లేచింది అని అడుగుతాడు. మెలకు వచ్చేసింది నాన్న అని అంటుంది ముద్దుగా. సరే అన్నను కూడా లేపు, కాసేపు స్విమ్ చేద్దాం అంటాడు శివ్. హే అంటూ ఆయుని లేపుతుంది. వాళ్ళ నాన్నకి విష్ చేసి లేచి కూర్చుంటాడు ఆయు. వాష్రూమ్కి వెళ్ళి రండి, స్విమ్ చేద్దాం కాసేపు అని అంటాడు శివ్. అప్పుడే శివ్ ఫోన్ మోగడంతో చూసిన శివ్కి మైక్ వీడియో కాల్ చేస్తూ ఉంటాడు. వీడికప్పుడే న్యూస్ వెళ్ళినట్టు ఉంది అనుకొని ఇదిగో మైక్ మామ మాట్లాడండి అని ఫోన్ ఆన్ చేసి ఇస్తాడు పిల్లలిద్దరికీ. హాయ్ మామ అంటారు ఇద్దరు. హాయ్ గోల్డెన్ బేబీస్ అంటాడు మైక్ నవ్వుతూ. అబ్బా, బంగారాలని గోల్డ్ బేబీస్ చేసావు, అసలు అలా అనొద్దని ఎన్నిసార్లు చెప్పాను మామ అని ఆయు అంటాడు. మా సిస్ని మీరు బుజ్జమ్మ అనొద్దంటే వింటున్నారా, ఇది కూడా అంతే అని అంటాడు మైక్. మైక్ పక్కనే ఉన్న అమైరాని చూసి మైరా నా పేరు చెప్పి మామని ఒక్కటి కొట్టు అని అంటుంది ఆశి. వద్దు డాడీ కదా తప్పు అని అంటుంది అమైరా.
నువ్వు కూడా మాలాగా నాన్న పిచ్చివే కదా అని అంటుంది ఆషి. వాళ్ళ మాటలు వింటూ నవ్వుకుంటాడు శివ్. అవును గోల్డ్ బేబీస్, ఏదో అడ్వెంచర్ చేశారంట కదా అని అడుగుతాడు మైక్. నీకెవరు చెప్పారు మామా అని అడుగుతుంది ఆషి. ఎవరో చెప్పారులే, మీరు చెప్పండి ఏం చేశారు వాళ్ళని అని అడుగుతాడు మైక్. అదేమీ అడ్వెంచర్ కాదు మామ, వాళ్ళు కిడ్నాప్ చేశారు, మేము నాన్నకి ఇన్ఫర్మేషన్ ఇస్తే నాన్నొచ్చి మమ్మల్ని తీసుకొచ్చారు అంతే అని ఆయు అంటాడు. ఏదో ఒకటి మీరు వాళ్ళని బాగా ఆడుకున్నారంట కదా అడుగుతాడు మైక్. ఏదోలే అలా అలా అని అంటాడు ఆయు చిరునవ్వుతో. మామ హెన్రీ ఎక్కడా అని మైక్ 6 నెలల కొడుకుని అడుగుతుంది ఆషి. పడుకున్నాడు అని పడుకున్న కొడుకుని చూపిస్తాడు మైక్. అక్కడే ఉన్న రోజీని హాయ్ అత్త అని పలకరిస్తారు ఇద్దరు. రోజీ నవ్వుతూ హాయ్ అని పలకరిస్తుంది. ఇంతకీ మా సిస్ ఏది అని అడుగుతాడు మైక్. మీ సిస్ ఈ పాటికి ఏ కిచెన్లోనో ఉండి ఉంటుంది మామా అని అంటుంది ఆషి. నాన్నెక్కడా అని అడుగుతాడు. ఇదిగో ఇక్కడే ఉన్నారు అని శివ్ వైపు ఫోన్ తిప్పుతుంది ఆషి. మీరు వెళ్ళి బ్రష్ చేయండి అని ఫోన్ తీసుకుంటాడు శివ్. ఓకే మామ, మేము స్విమ్ చేయడానికి రెడీ అవ్వాలి, బాయ్ అని శివ్కి ఫోన్ ఇచ్చి వాళ్ళు బ్రష్ చేయడానికి వెళ్ళిపోతారు. చెప్పరా అంటాడు శివ్. ఎవరు శివ్ వాళ్ళు మన పిల్లల్ని టచ్ చేశారు అని కొంచెం సీరియస్గా అడుగుతాడు మైక్. కిడ్నాప్ గ్యాంగ్లే అని శివ్ జరిగింది అంతా చెబుతాడు. వాళ్ళు వచ్చి నెల నుంచి సిటీలో అంత దర్జాగా తిరుగుతుంటే ఏం చేస్తున్నారు పోలీస్ అంతా అని అంటాడు మైక్. వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, మామూలు జనాల్లో వాళ్ళు కలిసి తిరుగుతుంటే వాళ్ళ మొహాన్ని ఏమైనా రాసి ఉంటుందా అని అంటాడు శివ్. ఏదైనా పెద్ద ప్రమాదం తప్పినట్టే కదా అని అంటాడు మైక్. అది మాత్రం నిజమేలే. భువన ఏమంటుంది అని అడుగుతాడు మైక్. ఇవాళ రేపు అన్నట్టు ఉంది. అయినా ఫోన్ చేసినప్పుడల్లా ఆవిడ్ని తలుచుకోకుండా ఉండలేవు కదా నువ్వు. హాహా, ఎనిమీస్ని రోజూ తలుచుకోవాలి, అంత తొందరగా పోతుందా, పాపికి చిరాయి అంటారు కదా అని అంటాడు మైక్. ఉదయాన్నే ఆవిడ గోల ఎందుకులే కానీ వదిలే అని అంటాడు శివ్. ఓకే ఓకే అని ఇంకా బిజినెస్ విషయాలు మాట్లాడుకుంటారు ఇద్దరు కాసేపు.
అంతలో పిల్లలు రావడంతో ఓకేరా వీళ్ళని స్విమ్కి తీసుకువెళ్తున్నా బాయ్ అంటాడు Shiv. Okay bye golden babies అని కాల్ కట్ చేస్తాడు మైక్. పిల్లల్ని తీసుకొని స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వెళ్తూ ఐషుకి చెప్పమని శాంతకి చెప్పి స్విమ్మింగ్ పూల్ వైపు వెళ్తారు ముగ్గురు. శాంత కబురందుకొని ఐషు కూడా వాళ్ళ దగ్గరికి వెళుతుంది. వరుణ్, అన్వేష్, వర్షిత్ ఆల్రెడీ అక్కడే ఉండడంతో అందరూ కలిసి పిల్లలతో కాసేపు పూల్లో ఎంజాయ్ చేస్తారు. ఐషు పూల్ గట్టు మీద కూర్చొని చూస్తూ ఉంటుంది వాళ్ళని. మా కమ్ అని పిలుస్తారు పిల్లలిద్దరూ. నేను ఇప్పుడు రాన్లే, మీరు కానివ్వండి అని అంటుంది ఐషు. నాన్న అమ్మని కూడా లాక్కు వద్దాం పదా అంటుంది ఆషి. అక్కడే వరుణ్ వాళ్ళు ఉండడంతో వద్దులే బాబాయ్ వాళ్ళు ఉన్నారు కదా ఇబ్బంది పడుతుంది అని అంటాడు శివ్. సరే అంటూ నెమ్మదిగా శివ్ చెబుతుంటే పిల్లలిద్దరూ స్విమ్ చేస్తున్నారు. కాసేపు ఉండి వరుణ్ వాళ్ళకి పిల్లల్ని అప్పచెప్పి శివ్ వచ్చి ఐషు పక్కన కూర్చుంటాడు. కన్నా ఇద్దరికి స్విమ్ చేయడం ఫుల్గా వచ్చినట్టుంది కదా అని అంటుంది ఐషు. నువ్వెందుకు స్విమ్కి రావడం మానేశావు బుజ్జి అని అడుగుతాడు శివ్. బోరు కొట్టింది కన్నా అంటుంది. స్విమ్ మానేశావు, జిమ్ మానేశావు, యోగా మానేశావు, ఒక్క ఇంచు ఒళ్ళు పెరిగినా ఊరుకోను బుజ్జి. యోగా చేస్తున్నా కన్నా వీలైనప్పుడు. అయినా నువ్వు నీ పిల్లలు చేయించే ఎక్సర్సైజులు చాలు నాకు, ఇంకేం పెరుగుతాను, తగ్గకుండా ఉంటే చాలు అని అంటుంది ఐషు. పిల్లలంటే ఓకే, నేనేం ఎక్సర్సైజ్ చేయిస్తున్నాను బుజ్జి అని కొంటెగా అడుగుతాడు శివ్. ఆహా, తమరు రాత్రులు నిద్ర కూడా పోనివ్వకుండా చేస్తుంది ఏంటో. అది రొమాన్స్ బుజ్జి, అది కూడా ఒక ఎక్సర్సైజ్ బాబు, చాలా క్యాలరీలు తగ్గుతాయి రొమాన్స్కి. తమరు ఆఫీస్కి వెళ్ళే పని లేదా? వాళ్ళంటే నిన్న అడ్వెంచర్కి ఇవాళ సెలవు తీసుకున్నారు అని అంటుంది ఐషు. వెళ్ళాలి, కొంచెం లేటుగా వెళ్తాను అని ఇంక రండి ఆయు ఆషి అని కేక వేస్తాడు శివ్. తండ్రి మాట విని వచ్చేస్తారు ఇద్దరు. ఇద్దరిని తీసుకువెళ్ళి స్నానాలు చేయించి కిందకి పంపించి తాను కూడా రెడీ అయి కిందకి వస్తుంది ఐషు. బ్రేక్ఫాస్ట్ చేస్తుండగా శివ్ తనకి వచ్చిన ఆలోచన చెబుతాడు అందరికీ. నీ ఐడియా బాగుంది శివ్, నీ ఇష్టం, ఎలా చేయాలి అనుకుంటున్నావు అలా చేయి అని అంటారు రావు గారు. అందరూ కూడా అదే మాట అంటారు. చాలా మంచి ఆలోచన కన్నా, ఎంత జాగ్రత్తగా ఉన్నా నిన్న కాసేపు నాకు ఎంత భయం వేసిందో, అలాంటి పరిస్థితి ఏ తల్లికి రాకూడదు కన్నా అని అంటుంది ఐషు. ఒక వారం దీని మీద వర్క్ చేసి ప్రొడక్ట్ స్టార్ట్ చేస్తాను నానా అని అంటాడు శివ్. నీ ఇష్టం అని అంటారు.
ఆఫీస్కి బయలుదేరుతుండగా భువనని ఉంచిన ప్లేస్ దగ్గర నుంచి శివ్కి ఫోన్ వస్తుంది. ఫోన్లో వాళ్ళు చెప్పింది విని, బుజ్జి హాస్పిటల్కి ఒక గంట లేటుగా వెళ్ళొచ్చు, పద నాతో అంటాడు. ఎక్కడికి కన్నా అని అంటుంది ఐషు. చెప్తాను పద అని మీకు వచ్చాక చెబుతాను అని అందరి వైపు చూసి చెప్పి ఐషుని తీసుకొని భువనని ఉంచిన ప్లేస్కి వెళ్తాడు శివ్. కారు ఆగిన ప్లేస్ చూసి ఇక్కడికి ఇప్పుడు ఎందుకు కన్నా అని అడుగుతుంది ఐషు. నిన్ను చూడాలి అని అంటుంది అంట, ఒక్కసారి కనిపించు అంటాడు శివ్. ఆవిడికిప్పుడు నాతో పనేంటి, నాకు ఇష్టం లేదు కన్నా అంటుంది ఐషు చిరాగ్గా. ఒకసారి పదా బుజ్జి అని ఐషుని తీసుకొని లోపలికి వెళ్తాడు. అక్కడ బక్క చిక్కి ఎముకల గూడులాగా మారి పడుకొని ఆక్సిజన్ మాస్క్లో ఉన్న భువన ఐషుని చూసి చేతితో చిన్నగా పిలుస్తుంది. కోటింగ్ ఇస్తూ ట్రీట్మెంట్ ఇప్పిస్తూ మళ్ళీ గ్యాప్ ఇచ్చి కోటింగ్ ఇస్తూ ఉండేవాళ్ళు భువనకి నరేన్కి. మందు ఎక్కువ తాగడం, డ్రగ్స్ వాడడం వల్ల నరేన్కి అప్పటికే లివర్ డ్యామేజ్ అవుతుంది. దానికి తోడు శివ్ ఇప్పించే కోటింగ్కి బలం తగ్గి లోపల ఉన్న జబ్బు ముదురుతుంది. అలా ముదిరి ఒక సంవత్సరం క్రితం నరేన్ చనిపోతాడు. కళ్ళ ముందే కొడుకు చనిపోవడంతో పూర్తిగా స్తబ్దుగా మారిపోతుంది భువన. కళ్ళ ముందు కొడుకు చనిపోవడమే ఆవిడికి పెద్ద శిక్ష అని, ఇంకేమీ శిక్ష అవసరం లేదు అని శివ్ చూసి చూడనట్టు వదిలేస్తాడు. ఒక కొడుకు చనిపోవడం, ఇంకో కొడుకు కనీసం తనని చూడాలి అని కూడా అనుకోకపోవడంతో కొద్దిగా చేసిన తప్పులకి పశ్చాత్తాపం మొదలవుతుంది భువనలో. చిన్న కొడుకుని చూడాలి అని చాలా ఆశ కలుగుతుంది. కానీ ఆకాష్ తల్లిని అసలు జీవితంలో చూడాలి అనుకోలేదు. భువన ఆరోగ్యం కొంచెం కొంచెం క్షీణించడం స్టార్ట్ అయ్యింది. భువనకి రోజులు దగ్గర పడ్డాయని తెలిసి నువ్వు అప్పుడే పోతే ఎలా అని ట్రీట్మెంట్ ఇప్పించడం స్టార్ట్ చేస్తాడు శివ్. కానీ ఐషుకి అది తెలిసి ట్రీట్మెంట్ ఇవ్వకండి కన్నా అని అంటుంది. ఇవ్వకపోతే పోతుంది కదా బుజ్జి, అంత తొందరగా పోతే ఎలా అని అంటాడు శివ్. ఇంకా చాలు కన్నా, అసలు ఆవిడ కోసం ఇంత డబ్బు ఖర్చు అవ్వడం కూడా నాకింకా ఇష్టం లేదు, ఇంకా ఆవిడికి ఏ ట్రీట్మెంట్ ఇవ్వకండి అని చెబుతుంది ఐషు. అలా శివ్ ట్రీట్మెంట్ ఆపేశాడు. ఇప్పుడు భువన ఆరోగ్యం పూర్తిగా క్షీణించి ఇవాలో రేపో అన్నట్టు తయారయ్యింది. ఇప్పుడు ఐషుని చూడాలి అని 2 రోజులుగా అడుగుతుంది. పల్స్ రేటు పూర్తిగా పడిపోవడంతో ఏ క్షణమైనా ప్రాణం పోవచ్చని ఇక తప్పక శివ్కి ఫోన్ చేస్తారు వాళ్ళు. శివ్ అందుకే ఐషుని తీసుకొని అక్కడికి వస్తాడు.
ఐషు లోపలికి రాగానే జీవం లేని కళ్ళతో చూస్తూ దగ్గరికి రమ్మని పిలుస్తుంది భువన. ఐషుకి ఇష్టం లేకపోయినా ఒక డాక్టర్గా ఆలోచించి దగ్గరికి వెళుతుంది. చిన్నగా నోరు తెరిచి, నువ్వు చెబితే ఆకాషు వింటాడు, నాకు వాడి చేతులతో కొరివి పెట్టమని చెప్పు, నా చివరి కోరిక అని అంటుంది. ఆ మాట అడిగిన కాసేపటికి నన్ను క్షమించమని అడుగుతుంది భువన. ఐషు ఏం మాట్లాడకుండా చూస్తుంటే ఐషుని చూస్తూ కన్ను మూస్తుంది. అక్కడితో భువన చాప్టర్ క్లోజ్ అయిపోతుంది. ఐషుకి కొంచెం కూడా బాధ అనిపించలేదు. ఇన్నాళ్లకు తన తల్లి తండ్రి ఆత్మకి పూర్తిగా శాంతి దొరికి ఉంటుంది అని అనుకొని బయటికి వస్తుంది. శివ్ బయటికి వచ్చి ఆకాష్కి ఫోన్ చేసి విషయం చెప్తాడు. ఇక తప్పక సరే వస్తాను అని ఆస్ట్రేలియా నుంచి స్టార్ట్ అవ్వడానికి టికెట్ బుక్ చేసుకుంటాడు. అక్కడున్న సెక్యూరిటీకి ఆకాష్ వచ్చే వరకు ఆవిడని బాక్స్లో పెట్టి రాగానే అతనికి కొంచెం హెల్ప్ చేసి తర్వాత మీరు వచ్చేయండి, ఇక మాకు ఫోన్ చేయనవసరం లేదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కారులో కూర్చున్న ఐషు సైలెంట్గా ఉండేసరికి ఏమైంది బుజ్జి, ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు శివ్. చనిపోతూ క్షమించమని అడిగింది. దానివల్ల తను చేసిన పాపాలన్నీ పోతాయా కన్నా? తప్పులు చేసి చివరిలో వాళ్ళు ఒక్క మాట క్షమించు అంటే మనం క్షమించేయాలా? అలా క్షమిస్తే వాళ్ళ వల్ల పోగొట్టుకున్నదంతా తిరిగి వస్తుందా? నాకు ఆవిడ్ని క్షమించాలని అస్సలు లేదు కన్నా. నా మనసులో ఆవిడ మీద అసలు ఎలాంటి అభిప్రాయం లేదు అని అంటుంది. ఇంకొదిలే, ఆవిడింక లేదు, క్షమించడం అనేది నీ ఇష్టం, అసలు ఇంకా మనిషి గురించి ఆలోచించడం మానేశాయి అని అంటాడు శివ్. నన్ను హాస్పిటల్లో డ్రాప్ చేయకన్నా అని అంటుంది ఐషు. సరే అని ఐషుని హాస్పిటల్లో డ్రాప్ చేసి ఇంటికి వెళ్ళి విషయం చెబుతాడు శివ్. అందరూ ఏ భావం లేకుండా శని వదిలింది అని అనుకుంటారు. శివ్ అక్కడి నుంచి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. హాస్పిటల్లో ఉన్న అన్వేష్ క్యాబిన్లోకి ఎప్పట్లాగే బయట ఉన్న సిస్టర్ అడ్డుకుంటున్న డైరెక్ట్గా వస్తుంది పద్మిని. హాయ్ హీరో అంటూ పల్లి కిలిస్తూ వచ్చి కూర్చుంటుంది. అన్వేష్ కనీసం తన వైపు చూడను కూడా చూడకుండా ఒక పేషెంట్ తాలూకు రిపోర్ట్స్ చూస్తున్నాడు. అన్ను, నా ప్రేమ విషయం ఏం చేశావు అని అడుగుతుంది. అయినా అన్వేష్ అస్సలు మాట్లాడడు. ఏంటి అన్ను, ఆడపిల్లని నేను ఇంతలా నీ వెంట తిరుగుతుంటే కనీసం పట్టించుకోవడం లేదు, ఒక్కసారి నా ప్రేమను ఫీల్ అవ్వచ్చు కదా అని వయ్యారాలు పోతూ అన్వేష్ చెయ్యి పట్టుకోబోతుంది. Don't touch అని చెయ్యి వెనక్కి తీసుకుంటూ, చూడు మిస్, నువ్వెంత ప్రయత్నం చేసినా నేను నిన్ను ఇష్టపడను. నువ్వు ఇలా హాస్పిటల్కి వచ్చి లేదా బయట నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చి నువ్వు ఎంత న్యూసెన్స్ చేస్తున్నా నిన్నేమీ అనకపోవడానికి ఒకే కారణం ఆడదానివి అని. లేకపోతే ఈ పాటికి న్యూసెన్స్ కేసు కింద అరెస్టు చేయించేవాడిని.
నువ్వు నా దగ్గరలో ఉంటేనే నాకు ఇరిటేట్ వస్తుంది. నీకు రోజూ చెప్తున్నాను, అనవసరంగా నీ టైం వేస్ట్ చేసుకోకు, వెళ్ళు ఇక్కడి నుంచి అని సీరియస్గా చెప్పి ఒక పేషెంట్కి ఆపరేషన్ చేయాల్సి ఉండడంతో ఆపరేషన్ థియేటర్కి వెళ్ళిపోతాడు. పద్మిని పళ్ళు నూరుకుంటూ, ఇంత అందంగా చీర కట్టుకొని మరీ వస్తే కనీసం నా వైపు చూడకపోగా ఇరిటేట్గా ఉంది అంటావా? చెబుతా, నేను టచ్ చేయడానికి కూడా ఒప్పుకొని నువ్వు నాతోనే కాపురం చేసేలా చేస్తా అనుకుంటూ సీరియస్గా బయటకు వస్తుంది. అప్పుడే హాస్పిటల్లోకి అడుగుపెట్టిన ఐషు పద్మిని చిందులు తొక్కుతూ రావడం చూసి చిన్నగా నవ్వుకుంటూ పద్మిని అవతారం చూస్తుంది. ఒళ్ళంతా ఎక్స్పోజ్ అయ్యేలా చీర కట్టుకుని ఉన్న పద్మినిని చూసి ఇలాగొస్తే చూసి టెంప్ట్ అయిపోయే రకాలు కాదు మా వాళ్ళు అని చిన్నగా నవ్వుకుంటూ తన క్యాబిన్లోకి వెళ్ళిపోతుంది. ఐషుని చూసిన పద్మిని చూడనట్టు నటించి బయటకు వెళ్ళి కారులో కూర్చొని, 1 ఇయర్ నుండి వీడి చుట్టూ తిరుగుతున్నా, నన్ను పురుగు కంటే హీనంగా తీసి పడేస్తున్నాడు. ఇన్నాళ్ళు నటించడానికి నాకే చిరాగ్గా ఉంది, ఇంకా డోస్ పెంచాలి. అసలు నాన్న చెప్పినట్టు ఆ ఐశ్వర్య వైపు నుంచి ప్రయత్నం చేయడం మంచిది అనిపిస్తుంది. ఆవిడగారు ఎంత చెబితే అంత అని అంటున్నారు కదా, వీడిని పట్టుకొని వేలాడే బదులు ఆవిడ దగ్గర డ్రామా ప్లే చేస్తే ఇప్పుడు తగ్గిన ఒక్కసారి ఆ ఇంట్లో అడుగు పెడితే అప్పుడు అందరి సంగతి చూడొచ్చు. ఈ దద్దోజనం దగ్గరికి వెళ్ళడం మానేసి రేపు ముందు ఆవిడిని కలవాలి అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది పద్మిని. క్యాబిన్లో కూర్చున్న ఐషు, ఒకసారి అన్వేష్తో మాట్లాడాలి. ఈ అమ్మాయి అంత ఇరిటేట్ చేస్తున్నా ఎందుకు అన్వేష్ మౌనంగా ఉన్నాడు? తను కూడా ఏమైనా ఇష్టపడుతున్నాడా? ఫ్యామిలీ కోసం దూరం పెడుతున్నాడా? అసలు అన్వేష్ మనసులో ఏముంది కనుక్కోవాలి అనుకొని అన్వేష్కి ఫ్రీ అయ్యాక ఒకసారి నా క్యాబిన్కి రా అని మెసేజ్ చేస్తుంది. అన్వేష్ మనసు తెలుసుకొని పెళ్లి చేయాలి తొందరగా అని అనుకుంటుంది ఐషు. కథ కొనసాగుతుంది. మరి అన్వేష్ మనసులో ఏముంది? నిజంగానే అన్వేష్ పద్మినిని ఇష్టపడుతున్నాడా? తెలియాలి అంటే కథని ఫాలో అయిపోండి. ఇలాంటి ఉమ్మడి కుటుంబం అంటే ఎంత బాగుంటుందో కదా. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసి మీ అభిప్రాయాలు తెలపండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.